ఇక్కడ హంసల దివిలోనే మరొక ఆలయం ఉన్నది. Jai Sriman naryana alayam ఉన్నది ఇక్కడ. ఇది హంసల దివి దగ్గర ఉల్లిపాలెం అనే ఊర్లో శ్రీమన్నారాయణ దేవాలయం ఉన్నది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే రాజలక్ష్మి అమ్మవారు కూడా ఉంటుంది. రాజలక్ష్మి అమ్మవారి కట ఈ ధ్వజస్తంభం దగ్గర ఒక కేజీ కేజీ బెల్లం తీసుకొని ధ్వజస్తంభం దగ్గర పెట్టి దండం పెట్టుకొని 3 ప్రదక్షిణాలు చేసి, గుడి చుట్టూతా 3 ప్రదక్షిణాలు చేసి అమ్మవారి దగ్గర సమర్పించుకొని మన మనసులో కోరిక తెలుపుకుంటే అది ఒక 41 రోజుల లోపలే ఆ కోరిక అనేది నెరవేరుతుందని ఒక భక్తుల నమ్మకం ఇక్కడ. సో ఇక్కడ ప్రజలందరికీ అదొక మంచి నమ్మకం అన్నమాట. దానికోసంగా ఇక్కడికి ఎక్కడెక్కడ నుంచో చాలామంది వస్తారు. ఈ దేవాలయం ఇదంతా ఇక్కడ ఇంకా కట్టుబడి జరుగుతూ ఉన్నది. ఆలయం చుట్టూతా 3 ప్రదక్షిణాలు చేసి ఆ కేజీ బెల్లాన్ని అమ్మవారికి సమర్పించుకొని మన మనసులో మాట చెప్పుకుంటే 41 రోజులోపు ఆ కోరిక అనేది నెరవేరుతుందట. పక్కనే ఇంకొక ఆలయం కడుతున్నారు, కానీ ఇక్కడ ఎవరు పూజారులు కానీ ఎవరు ఇంకా తలుపు తీయటానికి రాలేదు. సో పూర్తి వివరాలు అయితే తెలియవు. ఇదిగో పక్కనే ఇంకొక ఆలయం అయితే కడుతున్నారు, చాలా బాగుంది. ఇప్పుడు మేము కూడా రెండవ ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం. ఇది కొత్త ఆలయం ఒకటి కడుతున్నారు అనుకున్నాం కదా, అది ఏం ఆలయమో తెలీదు. ఏదో వైష్ణవాలయంలానే ఉంది. పైన శంకు చక్రాలు అవి ఉన్నాయి కదా. మూడో ప్రదక్షిణ చేస్తున్నాము. ఇదిగో చూసారా, ఈ పొట్టిది ఈ పొట్టోడు ఆయన చక్కగా దండం పెట్టుకుంటున్నారు. 3 ప్రదక్షిణాలు పూర్తి చేశారు. నమస్కారం చేసుకోమ్మా, నమస్కారం చేసుకో, దండం పెట్టుకో. 3 ప్రదక్షిణాలు పూర్తి చేశారు. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాము, పదండి వెళ్దాం, పద తల్లి. ఇదిగోండి Jai Sriman నారాయణ లోపల ఆలయము. ఇంకా ఆలయం తలుపులైతే తీయలేదు.
పడతావు సింగర్ పిల్ల. దానా నాని.
ఇదిగోండి, ఈ పొట్టిది ఇక్కడ బెల్లం సమర్పించింది రాజలక్ష్మి అమ్మవారికి. రాజలక్ష్మి అమ్మవారు ఇంకా ఆలయం తలుపులు అయితే తీయలేదు. ఇది జై శ్రీమన్నారాయణ స్వామివారి గర్భగుడి. ఇది కూడా ఇంకా తలుపులు తీయలేదు. ఇదండి ఈ విశేషాలు. ఒక్క నిమిషం.